ఆన్లైన్ పేమెంట్ చేసే యూజర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఏదైతే మనం phonepay కావచ్చు, పేటిఎం కావచ్చు, మిగతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో ఎలాగైతే యూపీఐ కోడ్ని యూజ్ చేసి మనం పేమెంట్ చేస్తామో అది కాకుండా దీనికి అడ్వాన్స్డ్గా ఒక టెక్నాలజీని తీసుకురాబోతున్నారు. ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి పిన్ యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా జరిగే దాన్ని కూడా ఫింగర్ ప్రింట్ are mask ఏదైతే ఫేస్ స్క్రీన్ ద్వారా కూడా ఈసారి పేమెంట్ చేసేటట్టుగా కూడా ఏదైతే UPI transaction, national UPI transaction ముందుకు తీసుకురాబోతుంది. అదే ఏదైతే ఇప్పటి వరకు ఉన్న ట్రాన్సాక్షన్ కాకుండా ఈసారి ఫింగర్ ప్రింట్ ద్వారా కూడా ట్రాన్సాక్షన్ అయిపోయేలాగా, ఏదైతే వాయిస్ మెసేజ్ ద్వారా కూడా ట్రాన్సాక్షన్ అయిపోయేలాగా కూడా చేస్తుంది. అయితే దీనికి కొన్ని నిబంధనలు ఏదైతే యూజర్స్ ఉంటారో వాళ్ళ డీటెయిల్స్ కానీ వాళ్ళ ప్రైవసీ డీటెయిల్స్ కాకుండా తప్పుదం జరగకుండా కూడా ఇక్కడ చాలా నిబంధనలు తీసుకురావాలని కూడా వాళ్ళకు సూచనలు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏవైతే యూపీఐ ట్రాన్సాక్షన్ల ద్వారా యూజర్స్ మనీ అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నారో దానికి అడ్వాన్స్డ్గా తీసుకురావాలని అయితే ఒకటి తీసుకురాబోతున్నారు. అయితే ఇప్పటికీ దీన్ని ముంబైలో లాంచ్ చేసినప్పటికీ దీనికి ఇంకా ఏదైతే పార్టీ సెంట్రల్ నుంచి కూడా ఇంకా ఆమోదం దొరకలేదు. దీన్ని తొందరలోనే ప్రజలకు అందుబాటులో వస్తున్నామని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే యూపీఐ ద్వారా ట్రాన్సాక్షన్లు జరుపుతున్నారో యూజర్స్ కూడా వాళ్ళందరికీ కూడా ఇదంతా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలాసార్లు కూడా సర్వర్ డౌన్ ఉండి యూపీఐ ట్రాన్సాక్షన్ అనేవి ఆగిపోతూ ఉంటాయి. కానీ ఫింగర్ ప్రింట్ ద్వారా కూడా ఇప్పుడు యూజర్స్ అనేవి వీటిని మనీ ట్రాన్సాక్షన్ జరిగినట్లయితే అది తొందరగా ట్రాన్సాక్షన్ జరిగి కొంచెం సమయం అనేది తక్కువ అయ్యేటట్టుగా కూడా జరుగుతుంది. అయితే ఇప్పటి రోజులలో ఏదైతే అటు సర్వర్ డౌన్లు కావచ్చు, అటు యూపీఐ పిన్ పనిచేయకపోవడం కావచ్చు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఈ సందర్భంలో ఫింగర్ ప్రింట్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఫింగర్ ప్రింట్ లేకుండా మనం ఆ ట్రాన్సాక్షన్ జరుపుతున్నామో దాంట్లో యూపీఐ ట్రాన్సాక్షన్ అనేది చాలా కీలకంగా ఉంటుంది ఆన్లైన్ పేమెంట్లు చేసేటప్పుడు. కానీ ఇప్పుడు ఫింగర్ ప్రింట్ కావచ్చు, అటు మనం ఏదైతే ఫోన్ స్క్రీన్ మీద మనకు ఫింగర్ ప్రింట్ ద్వారా ఓపెన్ చేస్తూ ఉంటామో అదే నేపథ్యంలో దాన్ని కూడా ఈ phone UPI transaction online money payment చేసే టైంలో కూడా దీన్ని చేర్చాలనుకుంటున్నారు. అయితే దీన్ని పకడ్బందీగా తీసుకొచ్చిన తర్వాత యూజర్స్కి అందుబాటులోకి వస్తామంటూ కూడా చెప్తున్నారు. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.